VISWAS TV న్యూస్కి స్వాగతం. బేస్తవారిపేటలో ఇంటి పన్ను, నీటి పన్ను చెల్లింపుపై అవగాహన వసూలు ప్రారంభం. ప్రకాశం జిల్లా బెస్తవారిపేట పట్టణంలో రాణిపేట ఎస్సీ కాలనీలో పంచాయతీ సెక్రటరీ పి రామకృష్ణారెడ్డి ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఇంటి పన్ను, నీటి పన్ను చెల్లింపు ప్రాధాన్యతపై అవగాహన కల్పిస్తూ వసూలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటి పన్ను, నీటి పన్ను చెల్లించిన ఇంటిపై పూర్తి హక్కులు కలిగి ఉంటారని తెలిపారు. ప్రతి సంవత్సరం మార్చి నెలలో పాత బకాయిలను తప్పనిసరిగా చెల్లించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి రామకృష్ణారెడ్డి, గ్రామ పంచాయతీ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మనకి రేపు ముప్పై ఒకటి లాస్ట్ డేట్, అంటే ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి లాస్ట్ డేట్. నెక్స్ట్ వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు స్టార్ట్ అవుతుంది. ఈ లోపు మీరు ఎప్పుడు కట్టినా అరియర్లో పడిపోతుంది.
మార్చి టు మార్చి.
అది మనకి అరియర్ ఉండకూడదు ఎప్పుడైనా కానీ. వన్ ఇయర్ ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై వరకు ఇయర్ అవుద్ది. ఆ ఇయర్లో మనం కట్టుకున్నాం అనుకో, మనకు అరియర్ పడదు, ఇంటి కట్టినట్టు ఉంటుంది ఎప్పుడైనా.